హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మైదా పిండితో బిస్కెట్లు ఎలా చేయాలో చూపిస్తానండి. 2 కప్పులు మైదా వేసుకోవాలి. 2 కప్పులు మైదా వేసుకోవాలి. అరకప్పు పంచదార పౌడర్ వేసుకుందామండి. మెత్తగా ఆడిన పంచదార పౌడర్. మీకు టేస్ట్, మీకు తీపి ఎంత తింటే అంత వేసుకోండి. ఒక అరకప్పు వేసుకుందాం. చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. ఇదంతా బాగా కలుపుకుందాం. పంచదార మైదాని ఇందులో కలిసి ఇలా పంచదార పౌడర్ మీరు ఎంత తీపి తింటే అంత వేసుకోండి పంచదార. అదే కప్పుతో ఒక అరకప్పు ఆయిల్ వేసుకుని కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ముద్దలాగా అవ్వాలండి. చపాతీ ముద్దలాగా, చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలండి. ఆయిల్తో ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. అసలు వాటర్ వేయకూడదు, ఓన్లీ ఆయిల్తోనే కలుపుకోవాలి. నాకు ఇంత ఆయిల్ పట్టిందండి, ఇంకెంత మిగిలింది. ముద్ద ఇలాగ ఉండాలండి. ఇది కౌంటర్ మీద ఇలా ఎట్టి ఇలా సమానంగా చేసుకోవాలండి చపాతీలాగా. పైన సాపీగా రావడానికి ఇలాగా ఇలా చేసుకొని చపాతీ కడితే ఇలా సాఫీగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాం కదండి. ఇలా రెండు కింద కట్ చేసుకోవాలండి. ఏదైనా బాటిల్ మూత తీసుకుని ఇలాంటి మూత ఇదిగోండి ఇలా వస్తాయి బిస్కెట్లు. ఇలాంటి ప్లేట్కి ఆయిల్ రాసుకుని ఇలా పెట్టుకోవాలండి. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఒక అరగంట ముందు అయితే సాల్ట్ వేడి చేసుకోవాలండి. సాల్ట్ బాగా వేడెక్కిందండి. ప్లేట్ పెడదాం.
ఒక 20 నిమిషాలు, ఒక 20 నిమిషాలు వేడి చేసుకుందాం. మూత పెడదామండి. మూత తీసి చూద్దామండి ఒకసారి మధ్య మధ్యలోని. చిన్న మంట మీద కావాలి. ఇదిగోండి, ఇలా ఉడికితే అంటుకోకుండా వచ్చేస్తాయండి. మళ్ళీ రెండో వైపు ఇలా తిరిగేసుకోవాలండి. ఇటువైపు కూడా కొంచెం ఇలా తిరిగేసుకోండి. బిస్కెట్లు అయితే ఇలా తిరిగేసుకోవాలండి. ఇక్కడ కింద వైపు కూడా ఒక 5 నిమిషాలు కాలాలి. ఒకసారి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. కింద కూడా కాలాలి. మూత తీసి చూద్దామండి. బిస్కెట్లు అయితే చూడండి, రెండో వైపు కూడా అంటుకోకుండా వచ్చేస్తున్నాయి. తీసుకుందామండి ప్లేట్లోకి. చూడండి ఎంత బాగా వచ్చినాయి బిస్కెట్లు, చందమామ బిస్కెట్లు. బయట బిస్కెట్లాగే ఉంటాయండి. ఓవెన్ లేకుండా ఎలా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి బిస్కెట్లు అయితే. ఇవన్నీ బిస్కెట్లు ఇలా ప్లేట్లో తీసుకుని మిగతా బిస్కెట్లు కూడా ఇలాగే చేసుకుందామండి. ఎంతో టేస్ట్ అయిన చందమామ బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.